శ్రీ మాత్రే నమః. ఐ బీజం. ఈ ఐం అనేది విద్యా శక్తికి సంబంధించింది, మూల శక్తి. ఈ మంత్రానికి హృదయం వంటిది. ఈ ఐం అని ఉచ్చరించడం వలన జ్ఞాపక శక్తి మెండుగా ఉంటుంది, మనస్సు స్థిరంగా ఉంటుంది, మనస్సు చంచలం కాకుండా స్థిరంగా ఉంటుంది, న్యూనతాభావం తొలగిపోతుంది, సృజనాత్మక శక్తి పెరుగుతుంది, ధారణా శక్తి పెరుగుతుంది, చక్కని వాక్పటిమ పెంపొందుతుంది. ఇది విద్యా మంత్రం. ఐ అని మనం ఎన్నిసార్లు ఉచ్చరిస్తే అంత జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఐ స్వస్తి.